వెంటనే మహిషాసురుడు వృద్ధమంత్రులను సమావేశపరిచాడు. ఏం చేద్దామో చెప్పండి. ఈమె ఎవరో శాంబరీ మాయలాగా ఉంది, బాగా ఆలోచించండి, ఉపాయాలు అన్నీ చర్చించండి, కర్తవ్యం ఏమిటో తేల్చి చెప్పండి అన్నాడు. మంత్రులంతా ఒకేలాగా స్పందించారు. మహిష మహాసుర, సత్యమే పలకాలి, ప్రియమే చెప్పాలి, హితమే ఉపదేశించాలి. ఇది పండితుల లక్షణం. ఒక్కొక్కప్పుడు హితమైనది అప్రియం కావచ్చు, ప్రియమైనది అహితం కావచ్చు. ఔషధం అప్రియంగానే ఉంటుంది, కానీ అదే హితం. కాబట్టి అన్ని వేళలా సత్యానిదే అగ్రపీఠం. అయితే సత్యం చెప్పేవారు కానీ వినేవారు కానీ అట్టే మంది ఉండరు, బహుదుర్లభులు. ప్రియాలు పలికేవారు చాలామంది ఉంటారు. అందుచేత మహారాజా, ఈ గహన విషయంలో మేము చటుక్కున ఏ నిర్ణయము చేసి చెప్పలేము. అసలు ఎవరికి ఎప్పుడు ఏది శుభమో ఏది అశుభమో తెలిసి చెప్పగలిగిన వాడు ఈ ముల్లోకాలలోనూ లేడు. ఈ మంత్రుల మాటలు విన్న మహిషాసురుడు చిన్నగా నవ్వాడు. అయితే అమాత్యులారా, మీ మీ అభిప్రాయాలను ఎవరి మటుకు వారు చెప్పండి. అన్నీ విని నేను ఒక నిర్ణయం తీసుకుంటాను, అది ఉత్తమోత్తమమైన పద్ధతి అని అందరూ అంగీకరిస్తున్నారు కదా అన్నాడు. అప్పుడు ముందుగా విరూపాక్షుడు ప్రభువుగారి మనసు రంజింపజేస్తూ తన అభిప్రాయం చెప్పాడు. మహారాజా, ఒక ఆడది మదమెక్కి మాట్లాడితే వాటిని ఇంతగా పట్టించుకోవడం ఏమిటి? అవి వట్టి విభీషికలు, వాటికి బెదిరిపోతావా? నీ వంటి రణదుర్మదులు భయపడతారా? అసత్యమని తెలిసి, సాహసమని తెలిసి, స్త్రీ చేష్టితమని తెలిసి త్రిలోక విజేతవు నువ్వు బెదిరి బెదిరిపారిపోవడమేమిటి? నీ వంటి మహావీరుడు ఇలా దీనుడు కావడమే పెద్ద అపకీర్తి. అంచేత నీదాకా ఎందుకు గాని నేనొక్కడినే వెళ్ళి ఆ చండికను చీల్చి చండాడి వస్తాను. నువ్వు నిర్భయంగా ఉండు. అంతగా అవసరమైతే కొంత సేనను తీసుకుని వెడతాను. సర్పపాశాలతో బంధించి ఆ ఆడదానిని తెచ్చి నీ పాదాల చెంత నిలుపుతాను. నీకు వశమయ్యేటట్టు చేస్తాను, చూద్దువుగాని నా శక్తి సామర్థ్యాలేమిటో అన్నాడు. విరూపాక్షుడి మాటలకు దుర్ దుర్ధరుడు వంత పలికాడు. ఆలోచించగా ఆలోచించగా ఆ మదవతి కామాతురు అనిపిస్తోంది. రూపగర్వితలైన నాయికలు ఇలాగే ఉంటారు. భయపెట్టి నిన్ను వశం చేసుకోవాలనుకుంటోంది. కామినీమణుల హావభావాలను రసికులు మాత్రమే పసిగట్టగలరు. ప్రియుడి పట్ల స్త్రీలు వక్రోక్తిపరాయణులు. అవి అందరికీ అర్థం కావు. కామశాస్త్రం తెలిసిన వాడే అర్థం చేసుకోగలడు. రణరంగంలో నిన్ను బాణాలతో వధిస్తానంది కదూ అంటే అర్థమేంటో ఆలోచించు. హేతుగర్భితమైన వాక్యాన్ని హేతుబద్ధంగానే చర్చించాలి. కామినీమణుల కడగంటి చూపులను బాణాలు అనడం లోకప్రసిద్ధం. ఆ బాణాలను ప్రయోగిస్తానంటోంది. మరొక రకం బాణాలను నీ మీద ప్రయోగించే శక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే లేదు. అటువంటిది ఒక ఆడది ప్రయోగిస్తుందా? అసంభవం. కాబట్టి అవి చూపుల తూపులే, సందేహం లేదు. ఇది తెలియక నువ్వు పంపిన మంత్రి విపరీతార్థాలు తీసి చెప్పాడు. రణరంగంలో పడగొడతాను అంటే శయ్య మీద ఓడిస్తాను అని అర్థం. పురుషాయుత క్రీడగా దీనిని సంభావించాలి. ప్రాణాలు తీస్తాను అంటే కంగారు పడవలసిన పని లేదు. పురుషుడికి వీర్యమే ప్రాణం. ఇంతకన్నా వివరించడం మంచిది కాదనుకుంటాను. ఇంత వ్యంగ్యం ఉంది ఆవిడ మాటల్లో. గ్రహించడానికి రసవద్గ్రంథాలు చదివిన అనుభవం ఉండాలి. అదీగాక ఎవరైనా స్త్రీ మన మీద కోపించినా గర్వం ప్రదర్శించినా మనకు లొంగిపోవడానికి ఇష్టపడుతోందన్నమాట. అందుచేత అస్త్రాలు వద్దు, శస్త్రాలు వద్దు, నన్ను పంపించు. మధురంగా మాట్లాడి ఆవిడను నీ చెంతకు తెస్తాను, నీకు సేవకురాలిని చేస్తాను. దుర్ధరుడి అభిప్రాయంతో విభేదిస్తూ తామ్రుడు వీరావేశంతో గొంతు చించుకున్నాడు. మహారాజా, రసాలు లేవు, వ్యంగ్యాలు లేవు, కామాతురా కాదు, అనురక్తా కాదు. ఆవిడ మాటల్ని కాసేపు పక్కన పెట్టి సందర్భాన్ని గురించి ఆలోచించండి. స్త్రీ రూపంలో ఉన్నది, ఒంటరిగా వచ్చింది, నిరాలంబంగా నిలబడింది. పద్దెనిమిది బాహువులున్న నారీమణిని ఎక్కడా ఎప్పుడూ కనీవిని ఎరగం. ఆవిడ ధరించిన ఆయుధాలు కూడా చాలా చిత్రంగా ఉన్నాయి. ఇదేదో వైపరీత్యం అనిపిస్తోంది. కాలరూపిణి అయి వచ్చిందేమో. ఇటీవల మన రాక్షసులందరికీ దుస్వప్నాలు దుశ్శకునాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున నాకొక స్వప్నం వచ్చింది. నల్లచీరలు ధరించిన నారీమణి ఇంటి ముందు నిలబడి రోదిస్తూ కనపడింది. ఇంటింటా ఏవేవో పక్షులు వికృతంగా రోదించటం నగరమంతటా కనపడుతోంది. ఇలాంటివే ఉత్పాతాలు రోజూ ఏవో కొన్ని అందరికీ ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలోచించండి. ఒక బాలామణి నిర్భయంగా నిలబడి నిశ్చయంగా యుద్ధానికి పిలుస్తోంది. ఆవిడ మానవ కాంత కాదు, రాక్షసి కాదు, గంధర్వాంగనా కాదు. నిన్ను సమ్మోహపరచడానికి దేవతలు సృష్టించిన దివ్య నారీమణి అయి ఉంటుంది. నిన్ను భయపడమని నేను చెప్పడం లేదు, పిరికి పందనై పలకడమూ లేదు, పారిపోదాం అనడమూ లేదు. యుద్ధమే చేద్దాం. ఏది జరగవలసి ఉంటే అది జరుగుతుంది. దాన్ని ఎవడూ తప్పించలేడు కదా. తామ్రుడి మాటలు మహిషాసురుడికి నచ్చాయి. వెంటనే ఆజ్ఞాపించాడు. తామ్ర, యుద్ధానికి సర్వసన్నద్ధుడివై బయలుదేరి వెళ్ళు, ఆవిడను జయించు. సాధ్యమైనంత వరకు ప్రయత్నించి ప్రాణాలతో బంధించి తీసుకొనిరా, కాకపోతే సంహరించు. నువ్వు మహావీరుడివి, సర్వజ్ఞుడివి, కామశాస్త్ర పారంగతుడివి. కాబట్టి అక్కడికి వెళ్ళగానే అన్నీ అర్థం చేసుకోగలుగుతావు. ఆవిడ ఎవరు, ఎందుకోసం వచ్చింది, కామభావంతో వచ్చిందా, వైరభావంతో వచ్చిందా, ఎవరి మాయాశక్తి, ఇవన్నీ ముందుగానే గ్రహించి ఏది చెయ్యాలో అది చెయ్యి. యుద్ధమే అవసరమనిపిస్తే రణభేరి మ్రోగించు, పిరికితనం పనికిరాదు. అలాగని నిర్భయత్వమూ పనికిరాదు. ఆవిడ మనస్సుని అర్థం చేసుకుని దానికి తగినట్లుగా చెయ్యి.
ప్రభువు ఆజ్ఞను శిరసా వహించి తామ్రుడు సవినయంగా నమస్కరించాడు. సేనాసమేతుడై తరలి వెళ్ళాడు. మార్గమధ్యంలో ఎదురైన అపశకునాలను చూసి భయపడ్డాడు. కాలం దాపురించింది అనుకున్నాడు. అయినా ముందుకే సాగిపోయాడు. సింహవాహనం మీద స్థిరంగా కూర్చున్న మహాదేవిని చూశాడు. స్తుతిస్తున్న దేవతలను గమనించాడు. ఒంటరిగా ముందుకు నడచి మహాదేవిని సమీపించాడు. వినయ వినమిత గాత్రుడై నమస్కరించాడు. మధురంగా ప్రియంగా అనునయ కంఠంతో పలికాడు. దేవి, దైత్యేశ్వరుడు మహిషాసురుడు నీ రూప గుణ గణాలను విని అనురక్తుడయ్యాడు. నిన్ను చట్టపట్టాలని కోరుకుంటున్నాడు. అమరదుర్జయుడైన మా ప్రభువు పట్ల మనసు పెట్టు. ఓ సుకుమారి, అతడిని భర్తగా పొంది నందనవనంలో హాయిగా విహరించు. ఇంతటి సుందరివైనందుకు తగిన సౌఖ్యాలను అనుభవించు. ఎవరికైనా సుఖాలు కోరుకోదగినవే గదా. దుఃఖాలను కోరుకోకూడదు గాని సుఖాలకేమి హాయిగా కోరుకోవచ్చు, పొందవచ్చు. నీకు ఈ భయంకరమైన ఆయుధాలెందుకు? నీ చేతులు పద్మాల్లాగా కోమలంగా ఉన్నాయి. పూబంతుల్ని పట్టుకోవాలి తప్ప ఈ బరువైన బండ ఆయుధాలను ధరించడమా? చాలుగాని ఇక వదిలేయ్. కరభోరు నీ కనుబొమ్మలే ఒక ధనుస్సు, మరొక విల్లు ఎందుకింకా? క్రీగంటి చూపులే బాణాలు, వేరే తూపులు ఎందుకింకా? ఈ ప్రపంచంలో అత్యంత దుఃఖప్రదం ఏమిటంటే యుద్ధమే. విజ్ఞుడెవడు కయ్యానికి కాలు దువ్వడు. ధనలోభము రాజ్యలోభమో ఉన్నవాళ్లు యుద్ధాలు చేసుకుని చస్తారు. నీకెందుకు ఈ బాధ? పువ్వులనైనా ఆయుధాలుగా చేసుకోకూడదు. అటువంటిది కత్తులతో కటారులతో శరీరాలకు గాయాలు చేసుకోవడం ఏమి ఆనందం? ఎవరికి ఆనందం? అందుచేత ఓ తన్వంగి, నువ్వు కూడా ఆలోచించు. ప్రసన్నురాలివిక. దేవదానవ పూజితుడైన మా ప్రభువును భర్తగా స్వీకరించు. నీ సకల మనోరథాలు తీరుస్తాడు. పట్టమహిషివై ముల్లోకాలను శాసించు. నా మాట విని సుఖపడు. సంగ్రామమంటే మాటలు కాదు. జయం సందేహాస్పదం, కష్టాలు మాత్రం తథ్యం. రాజనీతి నీకు తెలియనిది కాదు. శాశ్వతంగా రాజ్యభోగాలు అనుభవించు. నీకు బంగారం లాంటి బిడ్డ పుడతాడు. నీ అంత అందంగా ఉంటాడు. అతడు రాజవుతాడు. యవ్వనంలో క్రీడాసుఖాలు అనుభవిస్తాడు. వార్ధక్యంలో గౌరవ మర్యాదలు పొందుతాడు. నా మాట విని ఆలోచించి మా మహారాజును వరించు. తామ్రుడి ప్రసంగానికి జగదంబిక కోపం వచ్చింది. పరిహసించింది. మేఘ గంభీర కంఠస్వరంతో బదులు పలికింది. తామ్రాసురా, వెంటనే తిరిగి వెళ్ళు. నీ ప్రభువుకి చెప్పు, ఇంతటి బుద్ధిహీనుణ్ణి నేనెక్కడా చూడలేదని. అతి కామార్తుడై జ్ఞానం కోల్పోయినట్లున్నాడు. అతడికి చెప్పు, ఓరి మూర్ఖుడా, నీకు జన్మనిచ్చిన తల్లిలాగా నేను గడ్డి తినేదానిని కాదు. నాకు కొమ్ములు లేవు, వేలాడే పొట్టలేదు, తోకలేదు, నేను బర్రెను కాదు అన్నానని చెప్పు. నేను ఇంద్రాదులనే వరించను, ఇక ఈ పశువును వరిస్తానా? ఏ గుణం చూసి వరించాలి? లోకనింద వస్తుందని వరించనా? పైగా నేను పతింవరను.
కాను. నేను పతింవరనుగాను, కన్యనుగాను. నాకు భర్త ఉన్నాడు. అతడు సర్వకర్త, సర్వసాక్షి, అకర్త, స్థిరుడు, నిస్పృహుడు, నిర్గుణుడు, నిర్మముడు, నిరాలంబుడు, నిరాశ్రయుడు, అనంతుడు, సర్వజ్ఞుడు, పూర్ణుడు, పూర్ణాశయుడు, శుభప్రదుడు, శాంతుడు, సర్వదృక్కు, సర్వభావనుడు, సర్వపావనుడు. అటువంటి భర్తను విడిచిపెట్టి ఈ మూర్ఖ మహిషుణ్ణి వరించమంటావా, సేవించమంటావా? మీ రాజుకు చెప్పు, కళ్ళు తెరిచి ఒళ్ళు తెలిసి యుద్ధానికి రమ్మను. మహిషుడు కదా, యముడికి వాహనమైనా చేస్తాను, లేదా మనుషులకి నీళ్లైనా మోయిస్తాను. అలాగాక జీవించాలనే కోరిక ఉన్నట్లయితే పాతాళానికి పారిపొమ్మను. సదృశులకు వివాహం జరిపిస్తే సంసారం సుఖంగా ఉంటుంది. అలా కాని వారికి అజ్ఞానంతో పెళ్లి చేస్తే అది నరకమే. ఈ మాత్రం తెలియని మూర్ఖుడివి మహిషుణ్ణి పతిగా వరించమని ప్రబోధిస్తున్నావు. నేనెక్కడా, వాడెక్కడా? కొమ్ములున్న దున్నపోతికి నాతో సంబంధమా? పో, నువ్వు కూడా పోయి నీ ప్రభువుతో కలిసి యుద్ధానికి రా. సబంధుమిత్ర పరివారంగా అందరినీ అంతమొందిస్తాను. లేదంటే దేవలోకాన్ని యజ్ఞభాగాలను వదిలేసి పారిపోండి. ఇలా హెచ్చరించి ఆ మహాదేవి భీషణంగా గర్జించింది. కల్పాంతంలో కాలమేఘాలు ఉరిమినట్లుగా ఆ ధ్వనితో దిక్కులు పిక్కటిల్లాయి. దైత్యులు గడగడలాడారు. భూగోళం కంపించింది. పర్వతాలు దొర్లిపడ్డాయి. రాక్షసాంగనలకు గర్భస్రావాలు జరిగాయి. సమీపంలోనే ఉన్న తామ్రుడు భయంతో వణికిపోయాడు. నిశ్చేష్టుడై క్షణకాలం నిలబడి వెంటనే పరుగులంకించుకున్నాడు. సరాసరి మహిషుడి సన్నిధిలో ఆగాడు. నగరంలో ఉన్న దానవులకు ఇదే పరిస్థితి. చెవిటివారై అటూ ఇటూ పరుగులు తీశారు. అదే సమయంలో అమ్మవారి వాహనం సింహ గర్జన చేసింది. ఆ ధ్వనికి దానవులలో చాలామంది బిర్ర బిగిసి ప్రాణాలు వదిలేశారు. మహిషుడు మళ్లీ ఆలోచనలో పడ్డాడు. ఏమి చేద్దామని సన్నిహితులతో చర్చించాడు. బాగా చర్చించాడు. దుర్గాలలో దాక్కోవడమా, దండు వెడలి యుద్ధం చెయ్యడమా, పలాయనం చిత్తగించడమా, వీటిలో ఏది శ్రేయస్కరమో చెప్పండి. మీరంతా బుద్ధిమంతులు, శాస్త్రాలు చదివినవారు. కార్యం సిద్ధించాలంటే మంత్రాంగం గుట్టుగా మట్టుగా సాగాలి. రాజ్య సంరక్షణకు మంత్రాంగమే కదా మూలం. మంత్రభేదం జరిగితే అది రాజుకి రాజ్యానికి వినాశహేతువు అవుతుంది. అందుచేత మంత్రాంగం పైకి పొక్కకుండా జాగ్రత్త పడాలి. మంత్రులారా, దేశ కాలాలను పరిశీలించి బాగా ఆలోచించి హేతుబద్ధమైన నిర్ణయం చేయండి. ఈ వచ్చిన ఆడది సాధారణ స్త్రీ కాదు, అబల కాదు, ప్రబల, మానవ నిర్మిత కాదు, దేవనిర్మిత, ఏకాకిని, నిరాలంబ. దీనికి కారణం ఏమిటో ఆలోచించండి. బాల అయి ఉండి యుద్ధానికి రమ్మంటోంది, ఇంతకన్నా ఆశ్చర్యమేమిటి?
ఇది శ్రేయస్కరమో విపరీతమో ఎవడికి తెలుసు? ఎవరితోనైనా సరే యుద్ధానికంటూ దిగితే సంఖ్యాబలం ఉన్నది కదా అని జయిస్తామనుకోవడానికి వీలు లేదు, ఒంటరి కదా అని ఓడిపోతాడు అనుకోవడానికి వీలు లేదు. జయాపజయాలు ఎప్పుడూ దైవాధీనాలే. ఆ దైవం కంటికి కనిపించదు కనుక ఉపాయవాదులు అదృష్టమన్నారు. అయితే అది అంతా దుర్బలులకు పిరికి పందులకు ఒక ఆశావలంబనం. సమర్థులకు ఈ దైవం ఎక్కడా కనపడదు. అదృష్టం అనే మాట వినపడదు. ఒకవేళ అది ఉన్నా మహాశూరులకు ఉద్యమమే అన్నీను. ఇవన్నీ బాగా ఆలోచించి కర్తవ్యాన్ని నిర్దేశించండి. మహిషాసురుడి ప్రసంగం విని దైత్యనాయకులందరూ గంభీర ముద్ర వహించారు. కొంతసేపటికి ఆలోచన తెమిలి బిడాలుడు అనే మహాబలుడు నోరు విప్పాడు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.